కిరణ్ బాగా పట్టుకో బ్రదర్. నా ఇక్కడ చూడండి.
ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిని అఖండ మెజారిటీతో గెలిపించినటువంటి ప్రజానీకానికి అంతా కూడా తిరుపతి నుంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రం. ఈ 5 సంవత్సరాల పాలనలో ధర్మారెడ్డి చేసిన పాపాలు జగన్మోహన్ రెడ్డికి శాపంగా మారింది. మేము శ్రీవారి భక్తులుగా, తిరుమల తిరుపతి స్థానికులుగా పదే పదే హెచ్చరించాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ధర్మారెడ్డి ఒక అవినీతిపరుడు. ఈరోజు మూడవసారి తిరుమల కొండకు తీసుకురాకండి. అతని గతంలో కూడా అతని ట్రాక్ రికార్డ్ చూస్తే కేవలం శ్రీవారి సేవా టికెట్లని సినిమా టికెట్లలాగా అమ్ముకొని పారిశ్రామికవేత్తలకి ఆ రోజు ఆర్జితం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడిగా ఉండి తప్పించుకొని అమాయకుల్ని బలిపశువుల్ని చేశాడు, ఉద్యోగస్తుల్ని. అలాంటి వ్యక్తిని తీసుకురావద్దండి అని చెప్పి చెప్తే చెవిటోడికి శంఖం ఊదినట్లు జగన్మోహన్ రెడ్డి అధికార బలంతో అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి ధర్మారెడ్డిని మళ్ళా మూడోసారి తీసుకొచ్చి కొండపైన పెట్టి తిరుమల పవిత్రతను మంట కల్పించేశాడు. ఈరోజు మేమంతా స్థానికులంతా కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తిరుమల పవిత్రత తిరిగి పూర్వ వైభవం రావాలంటే తిరుమల కొండను శుద్ధి చెయ్యాలి. పసుపు నీళ్లతో టీటీడీ ఆధ్వర్యంలో మొత్తం తిరుమల తిరుపతిని శుద్ధి చేస్తే ఆ ధర్మారెడ్డి చేసిన పాపాలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. ఈరోజు 5 సంవత్సరాల కాలంలో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ధర్మారెడ్డిని పంపించద్దండి. చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ హైకమాండ్ కూడా మేము లేఖలు రాస్తున్నాం, మెయిల్స్ పంపిస్తున్నాం. ధర్మారెడ్డి అనే అవినీతి అధికారి ఈరోజు రాత్రికి విదేశాలకు పారిపోయేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు నుంచి 7 రోజుల వరకు విదేశాలకు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయేదానికి అవకాశం కల్పించద్దండి. ఎందుకంటే నేను నిఘా వర్గాలను కూడా హెచ్చరిస్తున్నా, రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి ధర్మారెడ్డిని విదేశాలకు పంపకుండా అడ్డుకట్ట వేసి ఇక్కడే టీటీడీ పరిపాలనా భవనంలో ఒక కార్యాలయంలో కూర్చోబెట్టి ఎవరైతే సిట్టింగ్ జడ్జి ఉన్నాడో అతని ద్వారా విచారణకు ఆదేశిస్తే నమ్మలేని నిజాలు, శ్రీవారి సంపదను ధర్మారెడ్డి ఏ విధంగా దారి దోపిడీ దొంగలాగా కొల్లగొట్టేసి ప్రభుత్వానికి తరలించేశాడో వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి. ఈరోజు ధర్మారెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక నియంతలాగా తిరుమల స్థానికుల్ని భయపెట్టావు, మీడియా సోదరుల్ని భయపెట్టావు. సామాన్య భక్తులు కొండకొచ్చి అయ్యా తప్పు జరుగుతుంది అంటే దుర్మార్గుడా, నీ నెత్తికెక్కి అహంకారం, నువ్వు సామాన్య భక్తుల మీద కూడా కేసు పెట్టించావు. నాలాంటి స్థానికుడు, శ్రీవారి భక్తుడు, కోట్లాది రూపాయలు శ్రీవారి సంపదను నేను 6 కేసులు హైకోర్టులో వేసి ఈరోజు స్వామివారు నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే కోట్లాది రూపాయలు నిలబడింది హైకోర్టు ఆదేశాలతో. నన్ను బెదిరించాలని కేసులు పెట్టావు, నేను తిరిగి నీ మీద కేసు పెట్టా. నీ అంతు చూసేంతవరకు నేను చెప్తున్నా, ఈరోజు శ్రీవారి భక్తుడిగా నిన్ను ఇక్కడి నుంచి పంపించే ప్రసక్తే లేదు ధర్మారెడ్డి. నీవు చేసిన అధర్మ పరిపాలనకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి భస్మాసుర హస్తం నెత్తిన చేయిపెట్టుకొని ఏ విధంగా 151 సీట్లు ఇచ్చారో ప్రజలు, దానిలో 5వ నెంబర్ వెంకటేశ్వర స్వామి ఎగరగొట్టేసి 1, 1, 11 మాత్రమే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు. అది కేవలం ధర్మారెడ్డి లాంటి దుర్మార్గుణ్ణి నువ్వు పెంచి పోషించి ఈరోజు హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా చేశావు. ఈరోజు ఒకటే అడుగుతున్నాం, ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ధర్మారెడ్డి 5 సంవత్సరాలుగా ధర్మకర్తల మండలిలో తీసుకున్నటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా కనీసం టీటీడీ వెబ్సైట్లో పెట్టకుండా నువ్వు ఎందుకు దాపరికంగా దాచిపెట్టావు? రేపు ఈరోజు మా ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ కూటమి, 5 సంవత్సరాలలో అప్పుడున్నటువంటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, ఇప్పుడున్నటువంటి కరుణాకర్ రెడ్డికి హయాంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు టేబుల్ అజెండా కింద నువ్వు ఆమోద ముద్ర వేసి వేల కోట్లు 10% కమిషన్ కోసం చేశావో అవన్నీ కూడా వెలికి తీస్తాం రేపు. నీ ఆ కథ అంతం కాదు ఇది ధర్మారెడ్డి, ఇప్పుడు ప్రారంభమైంది. నువ్వు ఈరోజు రాత్రి అమెరికాకు చెక్కేస్తా ఉన్నావు, నిన్ను పంపించకూడదని చెప్పి ఇప్పుడే మెయిల్స్ పెడుతున్నాం. ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు కూడా మేము మెయిల్స్ పెట్టాం. ధర్మారెడ్డిని అవసరమైతే అరెస్ట్ చేయండి, అమెరికాకి పారిపోతున్నాడు ఈరోజు రాత్రికి అని హెచ్చరిస్తున్నాం. దీనికి ప్రధానం ఈ ధర్మారెడ్డికి తందాన తానా అంటూ కొంతమంది ఆలయంలో ఉన్నటువంటి కొంతమంది అర్చకులు, అదేవిధంగా ఈఓ కార్యాలయంలో ఉన్నటువంటి కొంతమంది అతని భజన పరులు, వాళ్ళ పేర్లతో సహా వాళ్ళ ఖాతాలు కూడా మేము తీసుకున్నాము. ఇటీవలే ఒక వ్యక్తి బయటపడినాడు దొంగ టికెట్లు అమ్ముతా, అవన్నీ కూడా రేపు వెలుగులోకి వస్తున్నాయి. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, శ్రీవారికి సేవకులుగా టీటీడీ ఉద్యోగస్తులు అర్చకులు పనిచేయండి.
ఈరోజు స్వామివారి అర్చకుల్ని స్వామివారి అడ్డం పెట్టుకొని ధర్మారెడ్డి చెయ్యని దళారీ పని అంటూ ఒక్కటి లేదంటే నిజంగా సిగ్గుచేటండి. మన స్వామి పవిత్రతను మంట కలిపేశాడు. న్యాయ వ్యవస్థని ఈరోజు అంగిట్లో వస్తువులాగా తయారు చేశాడు. నీ మీద వేసిన కేసులు తప్పించుకునే దానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి దుర్మార్గుల్ని రక్షించేదానికి కూడా నువ్వు స్వామివారిని అడ్డం పెట్టుకొని ఈరోజు జ్యుడిషియరీ వ్యవస్థను కూడా నువ్వు గుప్పెట్లో పెట్టుకొని మేనేజ్ చేశావంటే నీది కూడా ఒక బతికేనా అని మేము అడుగుతున్నాం. బతకడం కాదు, ఎన్ని రోజులు బతికామన్నది కాదు, ఎంత నిజాయితీగా స్వామివారికి సేవకుడిగా బతికామన్నది ధర్మారెడ్డి ఆలోచించాలి. వీటన్నిటికీ కారణం ఈరోజు వేల కోట్ల రూపాయలు స్వామివారి సొమ్ముని దోచేశారు, ప్రభుత్వ ఖజానాకు తరలి.